ఎర్ర సముద్రాన్ని దాటాలి అంటే నీకు దేవుని మీద విశ్వాసం ఉండాలి. విశ్వాసమును బట్టి నడుచుకునేవాడు ఎర్ర సముద్రాన్ని చూడ్డు, యెరికో ప్రాకారాల్ని చూడ్డు, వాటి మీదుగా దాటించగలిగే దేవుని వాగ్దానం వైపుకు చూస్తాడు. హల్లెలూయా. అందుకోసమని మోషే చూపు వేరు, ఇశ్రాయేలు ప్రజల యొక్క చూపు వేరు. అందుకే మోషే ఎర్ర సముద్రం ఉన్నప్పటికీ కూడా దేవుని మాట తీసుకొని సాగిపోవుడి అని చెప్తూ ఉండేవాడు. వీళ్ళందరూ అమ్మో ఎలా అని బెంబేలెత్తిపోతా ఉంటే ఏమండి, మోషే మాత్రం చాలా కూల్గా ఉన్నాడు. ఎందుకోసమంటే వాళ్ళందరూ వెలిచూపును బట్టి నడుచుకుంటున్నారు, మోషే విశ్వాసంతో దేవుని వైపుకు చూస్తా ఉన్నాడు. ఎందుకోసం అంటే దేవుడు మోషేకి మాట ఇచ్చాడు, మోషే ఈ ప్రజలను నువ్వు సముద్రమును దాటించి నువ్వు కనాను దేశం వైపుకి నడిపిస్తావు అని చెప్పి. సో మన జీవితంలో కలవరము అనేది ఎప్పుడు వస్తుందంటే మనము వెలిచూపును బట్టి నడిచినప్పుడు, విశ్వాసంతో నడుస్తున్నప్పుడు మన జీవితంలో కలవరం అనేది రాదు. బైబిల్ అందుకని ఏమని చెప్తుందో తెలుసా? విశ్వసించువాడు కలవరపడడు. హల్లెలూయా. నీ జీవితంలో విశ్వాసం ఉందా? కలవరం అనేది ఉండదు. అందుకనే మనిషి లోకంలో రెండు రకాలుగా నడుచుకుంటా ఉంటాడు, లేక నిర్ణయాలు తీసుకుంటాడు. ఒకటి వెలిచూపును బట్టి, అంటే బయటికి కనిపిస్తున్న దాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకొని నడుచుకుంటాడు. రెండోది ఏంటంటే విశ్వాసమును బట్టి. అయితే ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనిచున్నాము అని అన్నాడు. కనుక మనమే నిర్ణయం తీసుకోవాలి ఈ రాత్రి, నేను ఎలా నడవాలి, నేను నా జీవితంలో నేను నడవడానికి నేను విశ్వాసంతో నడుచుకోవాలా, లేకపోతే బయటికి కనిపిస్తున్న సందర్భాలను బట్టి నేను నడుచుకోవాలనేది నిర్ణయం తీసుకోవాలి. నేను మరలా చెప్తున్నానండి, ఎప్పుడైతే బయటికి కనిపించే విషయాలను బట్టి మనం నడుస్తామో మన జీవితంలో విశ్వాసము ఆవిరైపోతుంది. దేవుడు మనకి ఇవ్వాలనుకున్నటువంటి ఉన్నతమైన వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడకపోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే నీ జీవితంలో బయటికి కనిపించిన దాన్ని బట్టి నువ్వు వెళ్తున్నావో ప్రతి సందర్భంలో కూడా నువ్వు సనుక్కుంటా ఉంటావు, నిన్ను నువ్వే నిందించుకుంటా ఉంటావు, నిన్ను పుట్టించిన దేవుణ్ణి కూడా నువ్వు నిందించే స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోతా ఉంటావు. ఇశ్రాయేల్ ప్రజలు అందుకోసమని వారికి యెరికో అడ్డొచ్చిన, ఆకలి వేసిన, ఆహారం కాస్త ఆలస్యమైన వెంటనే వారు మోషే మీద సనుక్కుంటూ ఉండేవారు, దేవుని మీద సనుక్కుంటూ ఉండేవారు. ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకొని వచ్చావా, అక్కడ మాకు సమాధులు లేవనుకున్నావా అని మాట్లాడుతూ ఉండేవారు. ఎందుకో తెలుసా? వారు బయటికి కనిపించిన దాన్ని బట్టి నడుచుకుంటా ఉన్నారు. ఒకవేళ ఈ రోజున నువ్వు ప్రతి దానికి సనుక్కుంటూ ఉన్నట్లయితే, ఈ రోజున ప్రతి దానికి నువ్వు నిరాశ పడుతూ ఉంటే, నువ్వు ప్రతి దానికి కూడా నువ్వు ట్రాక్ మారిపోయి దేవుని మార్గం నుంచి అటు ఇటు నువ్వు వెళ్తూ ఉంటే, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు బయటికే విశ్వాసం గురించి మాట్లాడుతున్నావు కానీ నీకు బయటికి కనిపించిన దాన్ని బట్టి నువ్వు మాట్లాడుతున్నావు కానీ నువ్వు విశ్వాసమును బట్టి నడుచుకోవట్లేదన్న సంగతి తెలుసుకోండి. ఎప్పుడైతే నీ జీవితంలో బయటికి కనిపించిన దాన్ని బట్టి నడుస్తావో నీ ప్రయాణము మధ్యలోనే ఆగిపోతుందన్న సంగతి తెలుసుకో. దేవుని యొక్క భవిష్యత్ ఉన్నతమైన ప్రణాళిక నీ జీవితంలో నెరవేర్చబడదనే సంగతిని కూడా నువ్వు తెలుసుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఏమని భక్తుడు తెలియజేస్తున్నాడు ఒకసారి చూడండి. ఏమంటున్నాడు అంటే Second Corinthians chapter four verse seventeen, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. ఇది మీకు ఎప్పుడైనా అర్థమైందా? ఏమంటున్నాడు చూసారా? మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అని చెప్పి అన్నాడు. సో మనము దేన్ని చూస్తున్నాము అంటే మన కంటికి కనిపించే వాటిని మనం చూస్తా ఉన్నాం. నీ కంటికి కనిపించే ఎర్ర సముద్రాన్ని నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించేటువంటి యెరికో ప్రాకారాన్ని నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించే ఎండను నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించే చలిని నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించే ఫరోని నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించే నెఫీలీలను నువ్వు చూస్తా ఉన్నావు, నీ కంటికి కనిపించే జైంట్ పర్సనాలిటీస్ నువ్వు చూస్తున్నావు, నీ కంటికి కనిపించే ప్రతి సమస్యను నువ్వు చూస్తున్నావు. అయితే ఇక్కడ పౌలు భక్తుడు ఏంటంటున్నాడంటే, మేము అందరూ చూసేవి మేము చూడలేదబ్బా అని అంటా ఉన్నాడు. మేము దృశ్యమైన వాటిని కాకుండా అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అని అంటా ఉన్నాడు. సో దేన్ని బట్టి మనం ఈ రోజున నడుచుకుంటున్నాము? దృశ్యమైన వాటిని బట్ట, వెలిచూపుని బట్ట, బయటికి కనిపిస్తున్న దాన్ని బట్ట, నీ కళ్ళకు కనిపిస్తున్న దాన్ని బట్టి నువ్వు నడుచుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి. మీ కళ్ళు మిమ్మల్ని మోసం చేస్తాయి. మీరు ఎప్పుడైతే మీ పరిస్థితులను చూస్తా ఉన్నారో, మీరు ఎప్పుడైతే బయటికి కనిపించిన దాన్ని బట్టి మీరు చూస్తా ఉన్నారో, మీకు ఆటోమేటిక్గా నెగటివిటీ పెరిగిపోతుంది, మీకు ఆటోమేటిక్గా నిరాశ అనేది పెరిగిపోతుంది. బయటికి కనిపించే వాటిని నువ్వు చూసినంత కాలం కూడా నీ ప్రయాణం ఆలస్యం అయిపోతుంది, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నువ్వు సొంతం చేసుకోలేవు. అందుకనే జీవితంలో ఎప్పుడు కూడా నీ అనారోగ్యాలను చూసుకోకూడదు, నీ ఆర్థిక పరిస్థితులను చూడకూడదు, నీ ఒంటరితనాన్ని నువ్వు చూడకూడదు, నీ వ్యతిరేకతలను నువ్వు చూడకూడదు, నీ చేతిలో ఫైనాన్సెస్ లేవు వాటిని చూడకూడదు. డబ్బులు లేవు అంటే ఎలా అని ఆలోచన వస్తుంది, నాకెవరు తోడలేరు ఎలా అని ఆలోచన వస్తుంది. అందుకనే వెలిచూపును బట్టి మనం నడుచుకోకూడదు, బయటికి కనిపించిన దాన్ని మనం చూడడం కాదు. ఇక్కడ అంటున్నాడు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము అని అన్నాడు. అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నారు. ఏంటి అదృశ్యమైనది? మీకు అర్థమవుతుందా? ఏదైతే నీకు దేవుడు వాగ్దానముగా ఇచ్చాడో నీకు ఇది ఇప్పుడు కనిపించట్లేదు, కానీ ఆ వాగ్దానం యొక్క రూపమును నువ్వెప్పుడైతే చూస్తా ఉంటావో, ఒక రోజున నా ముందుకు దేవుడు తీసుకురాబోతున్నాడు అని నువ్వెప్పుడైతే దేవుడిచ్చిన వాగ్దానం అనే దృశ్యాన్ని నువ్వు చూస్తావో, ఒక రోజున అక్కడ దేవుడు నిన్ను తీసుకెళ్లి నిలబెడతాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహింపరుస్తాం. హల్లెలూయా. సో ఈ రోజున మనం ఏం చూస్తా ఉన్నాం? అందుకని అంటున్నాడు, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. ఎప్పుడు కూడా మన జీవితంలో మన పరిస్థితుల్ని, మన ఆర్థిక ఇబ్బందుల్ని, మన కష్టాల్ని, మన శత్రువుల్ని, మన ఎదురుగా ఉన్న సమస్యని మనం చూస్తే మన ప్రయాణము ఆగిపోతుంది ప్రియమైన సహోదరి సహోదరుడా. కానీ మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనం చూస్తామో, దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం ఎప్పుడైతే చూస్తామో, దేవుడు సిద్ధం చేస్తున్న నిత్య రాజ్యాన్ని ఎప్పుడైతే మనం చూస్తామో, ఆ ఉన్నతమైన పరలోక రాజ్యాన్ని ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటామో, మన నడికే మారిపోతుంది. ఒక సహోదరి అద్భుతమైన పాట రాశారు కదా, ఏమని రాశారు? స్టైలు మారింది నా నడక మారింది. నిజంగానే అండి, ఎప్పుడు మారుతుందో తెలుసా మన స్టైలు, మన నడక? మనం ఎప్పుడైతే మన కంటికి కనిపించిన వాటిని బట్టి నడుచుకోకుండా మనకు దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుణ్ణి మనం ఎప్పుడైతే చూడడం మొదలు పెడతామో, దేవుడు ఎప్పుడైతే మన కొరకు సిద్ధం చేసిన అదృశ్యమైన వాటిని చూడడం మొదలు పెడతామో, అప్పుడు మన నడక, మన స్టైల్ డెఫినెట్ గా మారిపోతుంది. హల్లెలూయా. ఏం చూసుకుంటారా నీకు ఎంత ధైర్యం అని ఎవడన్నా అన్నాడు అనుకోండి, నా దేవుణ్ణి చూసుకుంటారా ఇంత ధైర్యం అని చెప్పగలుగుతావు నువ్వు. హల్లెలూయా. లేకపోతే ప్రతి